ప్రతి విషయంలోనూ ఆటంకాలు ఎదురవుతూ ఎప్పుడూ ఇబ్బందులనే ఎదుర్కొంటున్నామని బాధపడే వారి కోసం పండితులు ఒక చక్కని పరిష్కారాన్ని తెలియజేస్తున్నారు. కొంతమంది ఏదో ఒక విషయంలో, అంటే ఇంటి విషయంలో కానీ లేదా డబ్బు విషయంలో కానీ సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఎవరికైనా డబ్బులు ఇచ్చినా మళ్ళీ ఆ డబ్బు తిరిగి రాదు. ఇంట్లో ఆర్థిక సమస్యలు పెరిగిపోతాయి. మరి ఇటువంటి సమస్యలన్నింటినీ తొలగించుకోవడానికి పండితులు చెప్పే ఒక పరిష్కారాన్ని ఈరోజు తెలుసుకుందాం. కానీ ఏదైనా ఒక పరిష్కారాన్ని చేశామంటే నమ్మకంతో చేయాలి. నమ్మి చేస్తేనే ఆ భగవంతుడు మిమ్మల్ని కరుణించడం జరుగుతుంది. కష్టాలలో ఉన్నవారు Lakshmi అనుగ్రహం పొందాలి అని కోరుకుంటారు. అయితే ఈ ఎండాకాలంలో మల్లెపూలు విపరీతంగా దొరుకుతాయి. కనుక ఈ వేసవి కాలమంతా మల్లెపూలతో అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటే దినదినాభివృద్ధి కలుగుతుంది. అంచెలంచెలుగా ఎదిగిపోతారు. మరి ఏ విధంగా ఆ అమ్మవారిని ఆరాధించాలో తెలుసుకుందాం. ఈ ఎండాకాలంలో సాయంత్రం సూర్యాస్తమయం అయ్యే సమయానికి చక్కగా అప్పుడే విచ్చులుకుంటున్న మల్లె మొగ్గలు దొరుకుతాయి. ఇటువంటి మల్లె మొగ్గలను నూటెనిమిది తెచ్చుకోండి. ప్రతిరోజు ఇలా చేస్తూ ఉండాలి. ఆ మొగ్గల తొడిమలు తీసేయండి. సాయంత్రం సంధ్యాదీపం పెట్టుకుంటారు కదా, ఆ సమయంలో ప్రధాన ద్వారాన్ని తెరిచి పెరటి తలుపులు మూసేసి ఇంట్లో దీపం వెలిగించండి. ఈ సమయంలో నూటెనిమిది మల్లె మొగ్గలను తీసుకుని Lakshmi లక్ష్మీదేవిని అష్టోత్తర నామాలతో పూజించుకుంటూ ఒక్కొక్క మల్లె మొగ్గను ఆ తల్లి పాదాల దగ్గర వేసినట్టయితే ఎంతో మంచి జరుగుతుంది. తల్లిని ఆరాధించినప్పుడు తండ్రిని కూడా ఆరాధించాలి కదా. విష్ణువును మర్చిపోకూడదు. ఎందుకంటే స్వామివారికి కూడా మల్లెపూలంటే మహాప్రీతి. కాబట్టి విష్ణువుకి కూడా నూటెనిమిది మల్లె మొగ్గలను సమర్పిస్తూ అష్టోత్తర నామాలను చదవాలి. ఇలా వేసవి కాలమంతా చేస్తూ ఉండాలి, మధ్యలో ఆపేయకూడదు. మీరు కూడా చక్కగా ఈ పరిష్కారాన్ని చేసి చూడండి. లక్ష్మీనారాయణులు మీ ఇంట్లో కొలువు తీరి ఉంటారు. మీరు ఆచరించి చూడండి, ఎన్నో మంచి ఫలితాలు కలుగుతాయి. కనుక మీరు కూడా ఈ వేసవి కాలంలో మల్లెపూలతో ఈ విధంగా చేసి లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో సంతోషంగా జీవించండి.
మర్చిపోవద్దు.